బాస్కి వెళ్ళాలంటే టాలెంట్ కావాలి. మీరు ఒక డైలాగ్ చెప్పు చూద్దాం.
అన్న నన్ను కూడా బిగ్ బాస్ పంపిస్తారా మరి?
ఆ?
టాలెంట్ ఉంటే పంపిస్తారా?
ఆ, మళ్ళా టాలెంట్ అక్కడ కావాల్సింది. ఒక డైలాగ్ చెప్పు చూద్దాం.
సరేనా, అంటే మీకోసం ఏ డైలాగ్ చెప్పండి అన్న. ఎన్టీఆర్ చెప్పాలా, బాలకృష్ణ చెప్పాలా?
ఎన్టీఆర్ది చెప్పు చూద్దాం.
సరేనా, ఎన్టీఆర్ డైలాగ్ చెప్పొచ్చా?
చెప్పు
సరేనా, మీకోసం చెప్తున్నా. ఎన్టీఆర్ డైలాగ్ యమదొంగ సినిమా చెప్తున్నా.
చెప్పు.
యమా ఏమంటివి ఏమంటివి, మానవ జాతి నీచమా, ఎంత మాట ఎంత మాట, వైతని వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రములు మంట కలిపి ప్రతి ప్రాణులు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి, మానవ జాతి. తన భక్తులతో సాక్షాత్ పరమశివుని ప్రత్యక్షం గావించి మీ పాసములు సైతం గడ్డిపోచ కావించి ప్రాణహరులే మిమ్మల్ని ప్రాణభయంతో పరుగులు తెచ్చిన పసివాడు మార్కండేయుడిదే జాతి, మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట ముట్ట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చేయటయా? ఎంత జ్ఞానము, ఎంత వివేకము, ఎంత కుసంస్కారము. నేటి నుంచి దేవుడు అధికుడు నరుడు అధముడన్న కించ భవాని సైతం కుగడి వేలతో సైతం ప్రకటించబోయే సదా ముక్కులు పొందే ముక్కుడు దేవతలు, దిక్కులు అష్టదిక్పాలకులు, మరుగుడించే పంచభూతములు సైతం జయోన్నడు విధంగా సింహాసమాధించదా. ఈ స్వర్ణ రత్న మణిమయ కృష్ణమైన ఈ సభా మందిరమున అకుంఠిత సేవాదక్ష పరివార సమూహ మధ్యమున బుధ పరిరక్షణ ఈ రౌరవమున సర్వదా సతత సతత సహస్రత పాప పెంకిలమైన కుల మత జాతి కూపములను సమూలముగా శాశ్వతముగా ప్రచారణ గావించదను. Any doubts?
No doubt.
ఇంకోటి ఏమని చెప్పాలన్నా మీకోసం?
ఏమన్నా చెప్పానా, అద్భుతం నీ నోట్లో.
సరే అన్న, అన్న అన్న అన్నాడు ఇందా బాలకృష్ణ డైలాగ్ చెప్పమంటున్నాడు. బాలకృష్ణ డైలాగ్, బాలకృష్ణ గారు అంటే నందమూరి నటసింహం.
ఆడపిల్ల గురించి డైలాగ్.
బాలకృష్ణ గారు డైలాగ్ చెప్తాను, పాపం అన్నగారు అడిగారు కాబట్టి. మన బాలకృష్ణ గారు చెప్పాలంటే చాలా సినిమాలు ఉంటాయి. అందులో మనం మెయిన్ మెయిన్గా గౌతమ బుద్ధ జాతకం చెప్దాం. మిత్రమా, ఇది మా కత్తి వాగ్దానంతో రక్త రక్తశీతలమైన కుంతల దేశం నుంచి పంపుతున్న లేఖ. ఇది మా స్నేహపూర్వక హెచ్చరిక. ఇప్పుడు దక్షిణ మొత్తం మా సొంతమైంది. మిగిలిన రాజ్యాలన్నీ మావేనని సగర్వంగా చాటుతున్నాం. మా జైత్రయాత్రను గౌరవించి మా ఏడు బలిని అంగీకరించి ఈ వీర ఖడ్గాన్ని మా రాయబారికి స్వాధీనం చేసి మాకు సామంతులు అవుతారని ఆశిస్తున్నాను. సమయం లేదు మిత్రమా. శరణమా రణమా. మా కత్తి కంటి నెత్తురు చేర ఇంకా పచ్చిగానే ఉంది. దండ యాత్రికులుగా మా ప్రయాణం మా పద్దెనిమిది నెలలుగా మా ప్రయాణం కొనసాగుతూనే ఉంది. ఆడదానికి నీ విషమించినాడే ఓడిపోయావు దిమిత్రియస్. అయినా నీ వల్ల నాకు మంచి జరిగింది. ఇక నేను లేకపోయినా నా తదుపరి కళ బతికే ఉంటుంది. ఇక తదుపరి కూడా నా నా కళ బతికే ఉంటుంది. చెప్పు, ఈ ప్రపంచానికి వెళ్ళి నా మాటగా చాటి చెప్పు. ఈ దేశం ఉమ్మడి కుటుంబం. గది గదికి మన గొడవలుంటాయి, కొట్లాడుంటాయి, గోడలుంటాయి. ఈ ఇల్లు నాదంటే నాదని తిట్టుకుంటాం, కొట్టుకుంటాం. కానీ ఎవడో వచ్చి నాదంటే ఎగరేసి నరుకుతాం. సరిహద్దుల్లో మీకు శ్మశానం నిర్మిస్తాం. మీ మొండల మీద మా జెండాలు ఎగరేస్తాం. తర్వాత
రాజకీయం డైలాగ్ చెప్పు అన్న. పవన్ కళ్యాణ్ మన బాలయ్య కొట్టారు.
ఓకే, రాజకీయం వేడి అంటారా?
రాజకీయం వేడి వేడిగా ఉంది, రాజకీయం డైలాగ్ చెప్పు ఒకటి.
మన బాలకృష్ణ గారి కోసం రాజకీయం డైలాగ్ అంట. లెజెండ్ సినిమాలో ఏదైనా బాలకృష్ణ పదవిలోకి వచ్చేదాకా జనం మనం జనం మరం అని మీకు కూసమి నాలుగునరం. పదవిలోకి రాగానే తరం మారి స్వరం మారి జనం వేరు మనం వేరు జనమే లేరు అని రంగులు మార్చే మాటల బేరం ఇక సాగదు. ఇక నుంచి వెళ్ళి ప్రతి గడపకెళ్ళి సమస్యలు అంటే తెలుసుకోండి. లేకపోతే మీ లైఫ్ టైం ఎక్స్పైర్ అయిపోయినట్టే. Be careful.
మీకు చేతనైతే కిల్కిల్ భాష చెప్పండి చూద్దాం.
చెప్తా బ్రో, గౌతమ బుద్ధ శాతకర్ణి మన బాలయ్య గారు అయిపోవాలి ఫస్ట్. తర్వాత గౌతమ బుద్ధ శాతకర్ణిలో దేశం అడుగున బడి బతికే అడుగు జాతికి ఇంత రోషమా? అడుగు జాతి కాదు, బడుగు జాతి. ఈ దేశాన్ని భూమి భుజం మీద మోస్తున్న వీరులం, వేద భూమి వేరులం.
ఇక యుద్ధం ముగిసింది. ఇక తల ఇక్కడ తలపిన ప్రతి సైనికుడు మనవాడే. తల తగ్గి పడుతున్న ఈ నహాపరుతో సహా వృషభదత్త మీ మామ సింహాసనం నీకిస్తున్న శాంతి కానుకుడవై ఈ సుమ సామంతుడివై సుపరిపాలన సాగించు. అధికార పర్యవేక్షకుడు నీ వెంట హిరణ్యేశ్వరి ఉంటాడు. హిమాద్రి నుంచి దక్షిణ సముద్రం పర్యంతం, సహ్యాద్రి నుంచి తూర్పు సముద్రం పర్యంతం పర్యంతం అంగ వంగ కళింగ కలప కలపర కోసల కుంతల కొంకణ విదర్భ పంతే అనూప ప్రాంత కుకర అకర శిఖ స్మిక మృగ మానవ మహిష మగధ చేర చోళ పాండ్య సౌరాష్ట్ర శతంగా ఒకే రాజ్యం, ఒకే ప్రాంతం, అది నాదే. నా కోసం ఎవరు వస్తాడు? ఇక్కడ ఇక్కడ బతికే ప్రతి ప్రజలు వ్యత్యాసాలతో బతుకుతున్న జాతి. నా కోసం ఎవరు వస్తాడు? విశ్వ విజేతలైన అలెగ్జాండర్ అయిన గ్రీకు వీరుణ్ణి నువ్వు ఆపలేవు. ఏ యవ్వనుడా వాడి జనకుడా, నీలా ఈ దేశం నా దేశం కాదని ఏ దేశం నుంచి ఏ నా కొడుకు వచ్చినావా? అడుగు పెట్టిన చోటే ఆరుగులో దానమిస్తా, ఆయువు తీస్తా, రమ్మను, మేం సిద్ధం.
సూపర్, బాగుంది.
బ్రో
కిల్కిల్ భాష ప్రభాకర్ అన్న కిల్కిల్ భాష
చప్పట్లు కొట్టండి అన్న, ఏంటి అంత మంచి చెప్తుంటే ఆయన.
ఇంకేం మీరు ఏం చెప్పాలా?
నెక్స్ట్ ఏంటి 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 ఎన్టీఆర్ ఎన్టీఆర్ చెప్పు.
చెప్పానా? కిల్కిల్ భాష
ఎన్టీఆర్ ఏంటి చెప్పు చెప్పు ఎన్టీఆర్.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంట అన్నగారి కోసం, జూనియర్ ఎన్టీఆర్ అంట అన్నగారి కోసం.
చెప్పన్నా
దశకాంత దశగ్రీవ దశోన్ముఖుడు, సురలోకాధినేత, అసురుల చక్రవర్తి, లంకాధిపతి ఈ రావణాసురుడు. ఏ నామము జపించుడు చే ముల్లోకాల సైతం ముచ్చములు పట్టునో, ఏ నామము తలచిన హరులు సురులు గిరులు గజగజ వణుకుదురో, ఏ నామము స్మరించుడు చే అష్టదిక్పాలకులు సైతం అష్ట కష్టాలు పడుదురో, అట్టి పరాక్రమవంతులైన మమ్ములు అల్పులు వదములు నీచులు నికృష్టులైన సోదరులు మమ్ము హేళన చేయుట. వెంటనే మా గదాదండము చే వీర శిరస్సును వెయ్యి మురక్కలుగా పెంచదను. ఏ నా ఆత్మజుడు ఇంద్రజిత్తు సంధించిన ఒక్క బాణానికే మూర్చిపోయిన పెద్ద మనిషివి నీవా నాకు ప్రాణభిక్ష పెట్టేది? ఈ రావణుడు అంటే ఏమనుకుంటివి? కైలాసాన్ని కుదిపి ఆ శివుని వశం చేసుకున్న పరమశివ భక్తుడు ఈ రావణుడు. సమస్త దేవతార యక్ష కిన్నర కింపురుషులను జయించిన విశ్వవిఖ్యాత వీర సార్వభౌములను అనువనువు స్వర్ణ శోభితమే విరాజిల్లుతున్న ఈ లంకా ద్వీపానికి చక్రవర్తి దశకంఠుడు ఈ లంకేశ్వరుడు.
సూపర్, బాగుంది.
ఇంకేం చెప్పాలనా?
నాగార్జున నాగార్జున
ఏది వాళ్ళ
ఓకే, నాగార్జున గారి డైలాగ్ అంట.
చెప్పు చెప్పు.
రే Stephen, Vizag beach beach famous, Kakinada kaja, Bezawada Kanakadurga, Tirupati Balaji, Warangal వెయ్యి స్తంభాలు, గుంటూరు మిర్చి, కడప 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 బాంబు ఫేమస్, తీరా రాఘవ బాంబు. రే ఒక్క నొక్కు నొక్కిన కొన్ని సామ్రాజ్యం మొత్తం. ఇది నాగార్జున గారి డైలాగ్ అనమాట. సరే, మీ బాహుబలి డైలాగ్ అంటున్నారు అన్నగారు.
మన లెజెండ్ మూవీలా వాళ్ళ చెల్లెళ్ళ ఒక
బాలయ్య చెప్పు.
సరే, మన అన్నగారు లెజెండ్ అన్నారు.
డైలాగ్.
ఊరి జనాన్ని కాపాడుకున్న తప్పులేదు, అదే ధర్మం. కానీ పుట్టబోయే పసిగుడ్డును చంపుదామంటే మీరు వీరికి సపోర్ట్ చేస్తున్నారు చూడు, అందుకే కొట్టా. నిన్ను కనడానికి తల్లి కావాలి, నడిపించడానికి అక్క కావాలి, తిరగడానికి గర్ల్ ఫ్రెండ్ కావాలి, కడుపున పుట్టడానికి మాత్రం ఆడపిల్లతో, ఏ ఆడపిల్లతో వద్దు, ఏ మగాడితో చే కాపురం. ఆడదంటే అవసరం కాదురా, ఆడదంటే ధైర్యం. Even God must be born from mother's womb. చివరికి దేవుడైనా తల్లి కడుపునే పుట్టాలి. అలాంటి ఆడవాళ్ళని కనాలంటే క్యాలిక్యులేషన్స్, పెంచాలంటే క్యాలిక్యులేషన్స్, ఇంకో ఇంటికి పంపాలంటే క్యాలిక్యులేషన్స్. ఛీ, బ్లడీ హ్యూమన్ లైఫ్. వినా స్త్రీయా జనం నాస్తి, వినా స్త్రీయా గమనం నాస్తి, వినా స్త్రీయా సృష్టి ఏవ నాస్తి, వినా స్త్రీయా జీవం నాస్తి. స్త్రీ లేకపోతే జనం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే సృష్టి లేదు. అయినా వాళ్ళకి ఆపద వస్తే అరగంట ఆలస్యం వస్తానేమో, అదే ఆడవాళ్ళకి ఆపద వస్తే మాత్రం మరుక్షణం కూడా ఆగను. I will show them heaven.
తర్వాత మీకోసం మళ్ళీ ఆ భయ అన్నట్టు ప్రభాస్ గారి సినిమా అంటే బాహుబలి డైలాగ్ అంట చెప్తున్నా మీకోసం.
ప్రభాస్ ప్రభాస్ దగ్గర చెప్పు చెప్పరా ప్రభాస్ చెప్పు.
ప్రభాస్ గారు ప్రభాస్ ప్రభాస్ గారి డైలాగ్ అంట. మాహిష్మతి మట్టిలో మొదటిసారి శత్రు జెండా ఎగురుతుంది. మరణం, మరణమే ఇది, మరణం. మహాసేన, ఏది మరణం? మన గుండె ధైర్యం కన్నా శత్రు బలగం పెద్దది అనుకోవడం మరణం. రణరంగంలో చావు కన్నా పెరిగిదనంతో బ్రతికుండడం మరణం. మన తల్లిని అవమానించిన నీచుడు మన కళ్ళెదుట నిలబడి నవ్వుతూ దిగజూస్తుంటే వాడి తల నరికి అమ్మ పాదాల కింద పాతకుండా వెన్ను చూపి పారిపోవడం మరణం. మరి ఆ మరణాన్ని జయించడానికి నేను వెళ్తున్నాను. నా తల్లిని, నా నేలని ఏ నీచుడు కృష్ణుడు ముట్టుకోలేని రొమ్ము చీల్చి నెత్తురు తాగి చెప్పడానికి వెళ్తున్నాను. నాతో వచ్చేదెవడు?
ఏ నేను
నేను నేను
నాతో చచ్చేదెవడు? నాతో బతికి ఆ మరణాన్ని దాటేదెవడు?
నేను
నేను
జై బాహుబలి, జై ప్రభాస్.
జై మహేష్.
నెక్స్ట్ మన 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 అన్నగారు అన్నట్టు చెప్తా చెప్తా మన అన్నగారు అన్నట్టు కిలికి భాష ఏమన్నారు అంటే రాజమౌళి సినిమా కిలికి భాష అంటే కొత్తగా వచ్చింది కదా ఈ మధ్య, అదే అదే అప్పుడు వచ్చింది కదా.
చెప్పు.
మాహిష్మతి మాహిష్మతి క్షమాధర్మం పాటిస్తుంది. మాహిష్మతి బ్రిత్మిన్ స్మృట కోటాచారి కుహు కిం బ్రిత్మిన్ సునందే నిమ్డా దూసరా స్థల్ మీ హర్ తబుస్క్రా క్లిక్ నింబుండ్రా మోహినోర్ సుకు లోహక్వే ఉను కాస్త మినుము పీస్రా చుకువే మింబ హత్ జరత్రమ మాహిష్మతి మృన్సంగ్ ఇంకినిం మింబ హత్తి సృహోత్తమట స్వీకృత క్రార్చ్ రూర్ హార్ మాన్వి రాక్ల సిగ్గిమాన్ పొమింబ పక్కోకియ హర్ తబుష్ హార్. ఇదన్నా దీని అర్థం నాకు కూడా లేదు, మీరు గూగుల్ చూసుకోండి తర్వాత.
సూపర్ సూపర్, బాగుంది బాగుంది బాగుంది.
బ్రదర్
చెప్పు.
డబ్బింగ్ అంతా నువ్వే చెప్పావనా?
లేదు అట్లా
ఏనా డబ్బింగ్ అంతా నువ్వే చెప్పావా ఏంది?
సరే చెప్పు చెప్పు చెప్పు, బాగుంది చెప్పు.
లేదన్నా,
డౌట్ వస్తుందన్నా నీ
లేదు బాగుంది చెప్పా.
అందరూ అదే అంటారు, అందరూ అదే అంటారు నన్ను వాయిస్ ఆర్టిస్ట్ అని చెప్పేసి నేను
మాట్లాడంటే.
సరే సరే, అల్లు వచ్చింది అల్లు వచ్చింది అల్లు వచ్చింది చెప్పు, అల్లు వచ్చిందంట.
ఏం చెప్పలేదు. అరవింద సమేత అంట అన్న కోసము. బాలరెడ్డి నీ ఆన్సర్ ఎస్ అయితే నీ నీ ఆన్సర్ ఎస్ అయితే నా నెంబర్ అతని దగ్గర తీసుకో. నువ్వైతే పులివెందుల పూలంగల కాంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, కర్నూలు కొండారెడ్డి బుర్జు కానించి అనంతపూర్ క్లాక్ టవర్ సెంటర్ దాకా, బళ్ళారి గండుల దాక్కున్నా బెలగం పొలాల్లో పండుకున్న వదల తరుముకుంటా వస్తా, తలకాయకి వస్తా. ఇది బ్రో
సూపరా. అల్లు
యమదొంగ ఏందో చెప్పాను చెప్పాను సరే.
అల్లు
బ్రదర్ అన్నట్టు యమదొంగ కాకపోతే నరసింహుడు ఉంది కదా.
చెప్పు.
ఆ రేయనక పగనక ఎండనక వాననక వాననక వరదనక రాయనక రప్పనక దుమ్మనక దుప్పనక ముల్లనక ముప్పనక పురుకనక పామనక కోడి కూత కొయ్యగానే నాగలితి పొలం చేరి సాలు పట్టి కొండ్ర వేసి దుక్కి దున్ని దుగాలేసి నీరు పట్టి దమ్ము చేసి విత్తనాడి పరిపంచి పస్తులుండి పుస్తలమే మందులు కలుపు తీసి కాపు కాచి ముసలి ముతక అమ్మా నాన్న పిల్ల జిల్లా ఇల్లంతా ఏకమై కోత కోసి కుప్పలుచి బతకతి బండి కట్టి పటం తీసి మెలికొచ్చి బేరమాడి కైకమల్ల లెక్కల కాడకట్టి కట్ల కత్తి పక్కనెట్టి అలా సడంతా తీరాలని రైతన్న గరక పుట్టి అడిగితే ఆరు గాని రైతు బిడ్డ నెత్తురంతా చెమట చేసి ఎనికేసిన సొమ్ముని ఎనికే ఎనికి తిరిగే లోపలే కాచేసుకోవడానికి నీకెన్ని గుండెలు బే కుక్కకి నక్కకి క్రాసులో పుట్టిన.
కుక్కల.